Hey guys, hello and welcome back to my YouTube channel.
అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. నా పేరు చైతన్య. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్ వీడియోలో నేను Hyderabad to Singapore and Singapore to Malaysia మా టోటల్ ఫ్లైట్ జర్నీ వీడియో డీటెయిల్డ్గా తీశాను. అందులో మా రూమ్ టూర్ కూడా నేను ఇంక్లూడ్ చేశాను. ఇప్పుడు నేను చూపించేది మాకు ఎంత అయింది, వీసా ప్రాసెస్ అండ్ ఎవ్రీథింగ్ నేను డీటెయిల్డ్గా డిస్క్రిప్షన్లో ఇచ్చాను.
ఫస్ట్ అయితే మేము TWIN TOWERS, KL towers ఇవన్నీ చూడటానికి వెళ్తున్నాము. సో మీరు నా ప్రీవియస్ వీడియో చూసినట్టయితే ఆల్రెడీ మేము ఎయిర్పోర్ట్లో దిగిన వీడియో అండ్ ఎవ్రీథింగ్ నేను post చేశాను. సో ఈ ఫస్ట్ డే ఆఫ్ vlog అనమాట ఇది Singapore లో. Look at that view guys, I'm in love with all of these big big buildings.
Malaysia లో మేముండే హోటల్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. వ్యూ కానీ అండ్ రూమ్స్ కానీ క్లీనినెస్ ఎవ్రీథింగ్ కూడా చాలా చాలా బాగుంది. One of the biggest hotel in Malaysia. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే KL tower and twin towers చూడడానికి వెళ్తున్నాము. నేను get ready with me video కూడా shorts వీడియోలో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇలాగైతే రెడీ అయిపోయి KL towers చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది రిసెప్షన్ అనమాట, కింద ఫ్లోర్. మేము ఉండే 30th floor కదా, సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట.
మేము
యూరోపియన్ కనెక్ట్ అనే travel ఏజెన్సీ త్రూ అయితే వెళ్ళాము. సో టోటల్ ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళే మనకి వెహికల్ పంపిస్తారు KL towers and twin towers చూడటానికి and dropping and also pickupping అనమాట. ఇక్కడైతే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్. ఎలా అంటే జస్ట్ 5-10 మినిట్స్ లేట్ అయినా కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మన కోసం వెయిట్ కూడా చేయట్లేదు.
మీరు
travel ఏజెన్సీ త్రూ కాకుండా సింగిల్గా వెళ్ళినట్టయితే ఓన్గా గ్రాబ్ అనే యాప్ అయితే కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి అక్కడ. సో that food డెలివరీకి ఉపయోగపడుతుంది and also dropping and pickupping, like మనకి ఇక్కడ ర్యాపిడో ఓలా ఎలా ఉంటుందో అక్కడ అనమాట. మేము KL towers first అయితే దూరం నుంచి చూసాము. మేము వెళ్ళే వరకే 6 అయింది. క్లైమేట్ కొంచెం క్లౌడీగా ఉంది, వర్షం పడుతుందని చెప్పేసి స్కై వాక్ అయితే క్లోజ్ చేసేసారు. స్కై వాక్ చాలా బాగుంటుందంట, బట్ మాకు ఇంక్లూడ్ అయ్యే ఉంది కానీ వర్షం వల్ల అన్నీ అలౌ చేయలేదు. సో స్కై వాక్ అయితే మేము చేయలేదు. అండ్ KL towers పైనకు వెళ్ళి చూస్తే Malaysia సిటీ మొత్తం కనిపిస్తుందంట గ్లాస్ నుంచి. సో అది చూడటానికి అయితే మేము పైకి వెళ్తున్నాం. బట్ చాలా అంటే చాలా లైన్ ఉంది. ఇంటీరియర్స్ అయితే ఎక్కడ చూసినా చాలా రిచ్గా ఉంది. ఇప్పుడైతే పైనకు వచ్చేసాము, వ్యూ చూద్దామని చెప్పి అలా బయలుదేరాను. Finally worth it. Malaysia మొత్తం కనిపించింది. ఎవ్రీ సింగిల్ బిల్డింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అని అంటే అసలు ఇదిరా Malaysia అని అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగుంది. Look at that guys.
ఇంకా ఇందులో నుంచి చూస్తుంటే ఈచ్ అండ్ ఎవ్రీ బిల్డింగ్ చాలా దగ్గరగా కనిపిస్తుంది. మేమైతే చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసాము. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది కేఎల్ టవర్స్ అయితే.
కేఎల్
టవర్స్ అని అంటే కౌలాలంపూర్. కౌలాలంపూర్ అంటే క్యాపిటల్ ఆఫ్ Malaysia. సో అందుకనే కేఎల్ టవర్స్ అని అంటారంట ఈ టవర్స్ని.
ఈ
టవర్స్ 421 మీటర్ టాల్ ఉంది, 1381 ఫీట్. ఇది one of the tallest telecommunication tower అంట మొత్తం సౌత్ ఈస్ట్ ఏషియాలోనే, and also 7th tallest in the world అంట. ఇక్కడికి వెళ్ళాక ప్యాకేజ్ త్రూ కాకుండా ఓన్గా వెళ్ళిన వాళ్ళకి మన ఇండియన్ రూపీస్లో 1950 రూపీస్ అయితే పర్ పర్సన్ పడుతుంది టవర్స్ అంతా చూడటానికి కూడా, ఇంక్లూడింగ్ విత్ స్కై వాక్ అని అయితే అన్నారు నేను అక్కడ కనుక్కున్నప్పుడు. సో ఇంకా నైట్ 1-2 అవర్స్ అక్కడే ఉండిపోయాము, బిల్డింగ్స్ చూసుకుంటూ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ దీని గురించి తెలుసుకుంటూ అయితే వెళ్ళాము. ఫైనల్గా కేఎల్ టవర్స్ అయితే చూడటం కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేనైతే డెఫినెట్గా రికమెండ్ చేస్తాను. Malaysia కు వచ్చిందే మనం twin towers, KL towers and also నా అప్కమింగ్ videos లో చాలా చాలా ఇంట్రెస్టింగ్ videos రాబోతున్నాయి. ఇవన్నీ చూడటానికి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కంపల్సరీగా ఎండ్ వరకు చూడండి. So here is the twin towers of Malaysia. నేనైతే ట్విన్ టవర్స్ ముందు నిల్చున్నానంటేనే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు ట్విన్ టవర్స్ని చూడడానికి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అని అంటే సిటీ మొత్తానికే ట్విన్ టవర్సే అందమని చెప్పచ్చు. పెట్రోనాస్ ట్విన్ టవర్స్ అంటే courage, determination, energy, confidence, advancement, advance technology and the zest of nation అని సింబలైజ్ చేస్తుందంట. ఇక్కడ వాళ్ళందరినీ కనుక్కుంటుంటే ఒక్కొక్కరు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ కూర్చున్న అతను గ్రాబ్ యాప్ డెలివరీ బాయ్. ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది అండ్ ప్రైజెస్ ఎలా ఉంటున్నాయని కొంచెం కొంచెంగా కనుక్కుంటున్నాము, ఇంకేమైనా చూడొచ్చా Malaysia లో అని చెప్పేసి. మనం ఎంత తోపు ఫోటోగ్రాఫర్స్ అయినా కూడా ఇక్కడ టవర్స్ ఫుల్గా వచ్చేటట్టు మనకైతే ఫొటోస్ తీసుకోవడం రావట్లేదు. అక్కడ ఆల్రెడీ ఫొటోస్ తీసే వాళ్ళు హండ్రెడ్స్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. లైక్ 20 cents 30 cents ఇస్తే మనని ఫొటోస్ తీస్తారనమాట.
ఇంకా మీకు
చూపించడానికి నేనైతే videos తీశాను, బట్ ఫొటోస్ మాత్రం వాళ్ళతోనే తీపించుకున్నాను. వాళ్ళ దగ్గర అలాంగ్ విత్ లైటింగ్ ఉంది, సో చాలా బాగా వచ్చాయి ఫొటోస్. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి చైతన్య చైతు. ఇప్పటివరకు ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి ఫాలో అవ్వండి. అండ్ నాకు అప్పుడే ఒక డౌట్ వచ్చింది, ఈ ట్విన్ టవర్స్లో మొత్తం ఆఫీసెస్ ఉంటాయా లేకపోతే అసలు ఏముంటాయి, అసలు లోపల ఏం చేస్తారు అని అయితే అడిగాను అందరినీ.
ఈ ట్విన్ టవర్స్
మొత్తం 110 ఫ్లోర్స్ అనమాట రెండు. ఈ రెండు బిల్డింగ్స్ని పెట్రోనాస్ గ్రూప్ ఓనర్ అనమాట. సో అందుకనే the Petronas twin towers అని కూడా పిలుస్తారు. అండ్ ఆల్సో దీని లోపల కంపెనీస్, పెట్రోనాస్ వాళ్ళ ఆఫీసెస్ అండ్ ఆల్సో చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయంట, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉండడానికి కోసం అని చెప్పారు అక్కడ నేను కనుక్కుంటే. అండ్ ఫైనల్గా మా హోటల్కి అయితే వచ్చేసాము. నెక్స్ట్ vlog కోసం వెయిట్ చేయండి గైస్. Bye bye.